Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయము 12వ వచనము. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ప్రియమైన వాళ్ళారా, నజరేయుడైన యేసుక్రీస్తు వారు మరి చక్కటి మాటలు సెలవిస్తున్నారు. మరి ఆయన తన శిష్యులు ఉన్నారు, అలాగే శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు. మరి ప్రతి ఒక్కరితో కూడా ప్రియమైన వాళ్ళారా, ఆయన మరి ఎన్నో రీతులుగా చక్కటి వాక్యాన్ని బోధిస్తా మరి పరిచారకుడు ఎలా ఉండాలి, గురువుగా ఉన్నవాడు ఎలా ఉండాలి అంటూ ఒక చక్కటి మాట సెలవిస్తున్నారు. మనం జాగ్రత్తగా ఆలకిస్తే తన్ను తాను అంటే ఎవరికి వారండి, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు అని. ఇక్కడ హెచ్చింపు తగ్గింపు అని రెండు విషయాలు కనబడుతున్నాయి. ఒక మనిషి హెచ్చింపబడాలి అంటే మొదటిగా తనను తాను పూర్తిగా తగ్గించుకోవాలి. ఏ విషయాల్లో తను తగ్గించుకోవాలి అని మనం ఆలోచన చేస్తే, మాట విషయంలో కానీ, ప్రియమైన వాళ్ళారా, తను చేస్తున్న క్రియల విషయాల్లో కావచ్చు, అలాగే తను కలిగి ఉన్న సమస్త విషయాల్లో తగ్గింపు కలిగి ఉండాలి. చూడండి ప్రియమైన వాళ్ళారా, భక్తుడైన మోషేని దేవుడు పిలిచినప్పుడు మోషే నేను నత్తివాడిని ప్రభువా నేను అంటూ ఎంతగానో తనను తాను తగ్గించుకున్నాడు. అలాగే శతాధిపతిని దేవుడు పిలిచిన నీవు నా ఇంట్లోనికి వచ్చడానికి నేను పాత్రుని కాదు అని సెలవిస్తూ ఉంటాడు. ఇలా ఎంతోమంది భక్తులు తగ్గించుకునే ఉంటారు. గాలి వంటి ధూళి వంటి జీవితాన్ని నేను కలిగి ఉన్నాను అన్నట్లుగా వారు కలిగిన తగ్గింపు వారిని హెచ్చింపులోనికి తీసుకువెళ్ళింది. కనాను స్త్రీ ఎంతగానో తనను తాను తగ్గించుకుని ప్రభువుని వెంబడించిందండి. అందుకనే గణపరచబడింది. కావున నీ తగ్గింపు నీ హెచ్చింపుకి కారణంగా మారుతుంది. హెచ్చింపు అంటే ఘనతండి, మహిమ, గౌరవము, ఇవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రాముఖ్యంగా ఆత్మీయ జీవితంలో హెచ్చించబడాలన్నా, దేవుని చేత మెచ్చుకోబడాలన్నా, దేవుని చేత గణపరచబడాలన్నా ఖచ్చితముగా దేవుని ఎదుట తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.